అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బంగాళదుంప రైస్ తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి: బంగాళదుంపలు ఇలా సన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి. వండుకున్న రైసు ఇలాగ ఒక గిన్నెలో ఉంచుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, నూనె, జీలకర్ర, కారం, ఇంగువ, పసుపు, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. సరిపడ్డ ఆయిల్ పోసుకుని, ఆయిల్ వీటెక్కింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసేసుకుందాం. బంగాళదుంప రైస్కి ముందు బంగాళదుంపలు ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, స్పూన్ కారం వేసుకున్నాం కదా, ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా ఫ్రై చేసేసుకుని బంగాళదుంపలు మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందాక బంగాళదుంపల్లో ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఉల్లిపాయల్లో కూడా వేయాలి, ఎందుకంటే మనకి రైస్కు పట్టాలి కదా బాగా. సాల్టు, ధనియాల పొడి, గరం మసాలా ఇలా కలిపేసుకుని ఇందాక ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అవి కూడా వేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇలాగ మగ్గ పెట్టుకుందాం. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాం. చూసారు కదా, ఇలాగా ఇలా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలాగ మొత్తం కలిపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా మనం ఇలా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బంగాళదుంప రైస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.